హాయ్ అండి, నమస్తే. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మీ ముందు తీసుకొచ్చిన వంటకం మినప్పిండి చక్రాలండి. ఈ రోజుల్లో అందరికీ గ్యాస్ ఎక్కువైపోయింది కదా, అందుకని శనగపిండితో కాకుండా బియ్య పిండి మినప్పిండితో చక్రాలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే కావాల్సింది అది కలిపేసేసాము, అప్పుడు తీయటం కుదరలేదు వీడియో. నేను చెప్తానండి. వాము మిక్సీ పట్టుకొని పెట్ పౌడర్ చేసుకొని పెట్టుకోండి. కేజీ బియ్య పిండికైతే గిద్ద మినపప్పు కావాలి. అది క్వాంటిటీ అలా అయితేనే బాగుంటుంది మనకి. అయితే స్టార్ట్ చేసేసాము. పిండి కొంచెంసేపు కలిపి పక్కన పెట్టేసాము. ఇప్పుడు చక్రాలు అయితే వేస్తున్నామండి. మా దగ్గర అయితే మిషన్ అదే ఉంది. ఎవరి దగ్గర ఏ మిషన్ ఉంటే అది చేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి ఎక్కువగా చేసుకునే వంటకాల్లో చక్రాలు కూడా ఒక పార్ట్ అండి. చాలా చేస్తారు, ఇంకా తీస్తాను వీడియోస్. ప్రస్తుతానికైతే ఒకటి తీసాను చూడండి. లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి కొత్త వాళ్ళని కూడా. ఇప్పుడైతే సన్నవి ఎలా ఉండిద్దో చూద్దామని సన్నవి ఇప్పుడైతే పిండిని ఎలా తడుపుకోవాలో చెప్తానండి. కేజీ బియ్యం పిండి అయితే గిద్ద మినపప్పు, మినపప్పుని కూడా మనం బియ్యంతో పాటు ఒకేసారి మరైపించేసుకోవాలండి. దాంట్లోకి కొంచెం సాల్టు, రెండు మూడు స్పూన్లు డాల్డా, కొంచెం వాము. వాము అయితే నేను పౌడర్ చేసి వేసామండి. అట్లాగే వేడి నీళ్ళతోనే పిండి తడుపుకోవాలి. అప్పుడే కొంచెం మనకి బోల్గా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి చక్రాలు అనేవి. ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు, మా స్టైల్ అయితే ఇది, మేము ఇట్లానే చేస్తాము. ఆ మిషన్ కూడా ఎవరి దగ్గర ఉన్న దాంతో అలా చేసుకుంటారు. ఇప్పుడైతే మేము సన్నది పెట్టి చూద్దామని చెప్పి ట్రై చేస్తున్నాము. సన్న హోల్స్ ప్లేట్ ఉంటే ఆ హోల్స్ పెట్టేసే అది ప్లేట్ పెట్టేసేసి చేస్తున్నామండి. ఇప్పుడు ఆ మిషన్లో అయితే పిండి అట్లాగా పెట్టుకోవాలి. మరీ పిండి ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్ లూజ్గా కలుపుకోకూడదు. అలా మీడియం సైజుగా కలుపుకుంటేనే కొంచెం మనకి క్రిస్పీగా, మనం పిండి కలిపే దాంట్లోనే ఉండిద్ది చక్రాలు క్రిస్పీగా రావాలి, ఎట్లా రావాలనేది. పిండి నీట్గా తడుపుకోకపోతే మాత్రం మనకి మంచిగా రాదు. మిషన్లో అట్లా పెట్టేసేసి మనం దాన్ని రౌండ్ తిప్పేసేసుకుంటే అది స్టిఫ్గా వచ్చేసిద్ది. తర్వాత నెక్స్ట్ ఆయిల్లో పెట్టి తిప్పేటప్పుడు కూడా మనం స్ట్రైట్గా పెట్టి తిప్పుకోకూడదు, కొంచెం క్రాస్గా పెట్టి తిప్పుకోవాలి. స్ట్రైట్గా పెట్టి తిప్పామనుకోండి ఆయిల్లో పడిపోయిద్ది మిషన్ అనేది. మనం ఒక హ్యాండ్ ఒక హ్యాండ్ పట్టుకొని స్ట్రైట్గా కాకుండా స్క్వేర్గా పెట్టి తిప్ వంకరగా పెట్టుకొని తిప్పుకోవాలి. తిప్పుకుంటేనే కొంచెం నీట్గా వస్తాయి, జారి జారిపోకుండా ఉండిద్ది. అయితే సన్నవి అండి, సన్నవి ట్రై చేసాము. బట్ సన్నవి అనేది కొంచెం గట్టిగా తిప్పాల్సి వస్తుంది. మామూలుగా అయితే బాగానే వస్తున్నాయి, వేరే వేరే హోల్స్ పెట్టుకొని తీస్తే బాగానే వస్తున్నాయి. ఈ పండక్కి ఇంకా ఇంకా చాలా ఐటమ్స్ చేస్తారు. ఎవరెవరు ఐటమ్స్ చేస్తున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఛానల్ని సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఏమైనా రాంగ్ మాట్లాడుంటే, ఏమన్నా చెప్పకుండా చెప్పుంటే ఏమన్నా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే కట్టెల పొయ్యి మీద వండాము. ఈ రోజుల్లో కట్టెల పొయ్యి మీద అనేది చాలా తక్కువగా వండుతారు, తెలియని కూడా తెలియదు చాలామందికి. అయితే సన్నదైతే అట్లా వచ్చిందండి. చూడటానికి కలర్ఫుల్గా అయితే బాగున్నాయి మినపప్పు. ట్రై చేసాము కొత్తగా, ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు. క్రిస్పీ క్రిస్పీగా అయితే బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. నమస్తే.